Welcome to BS 9 news. చిన్నపిల్లల దవాఖానాలో తిప్పలే తిప్పలు. దవాఖానాలో పిల్లలకు ఎలకల బెడద. ఎవ్వరి ఫ్యాన్లు వాళ్లే తెచ్చుకోవాలి. నీటికి తిప్పలే. పేరుకే జిల్లా దవాఖానా. నారాయణపేట జిల్లా కేంద్రంలోని చిన్నపిల్లల దవాఖానాలో అన్ని తిప్పలే ఉన్నప్పటికీ అధికారులు ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. అందరూ అధికారులు ఉండే జిల్లా కేంద్రంలోనే ఈ పరిస్థితి ఉంటే మండలాలలో, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే సర్కార్ దవాఖానాల్లో ఇక పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. చిన్నపిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలకు సుస్థి అయితే తక్కువ చేయించుకోవడం కోసం దవాఖానకు వస్తే రోగం నయ్యమేమో కానీ ఈ దవాఖానలో మళ్ళీ కొత్త రోగంతో బయటికి పోవాల్సి వస్తుందని జనాలు భయపడిపోతున్నారు.
చిన్నపిల్లల దవాఖానాలో అడ్మిట్ అయ్యేవారు తమతో పాటుగా ఫ్యాన్లు కూడా వెంట తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ దవాఖానాలో ఫ్యాన్లు పనిచేయకపోవడంతో ఆసుపత్రికి వచ్చిన వారంతా ఇంటి నుంచి ఫ్యాన్లు తెచ్చుకోవాల్సిన దుస్థితి ఉంది. పనిచేయని ఫ్యాన్ల గురించి అధికారులు ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ప్రతి మంచం పక్కన ఇంటి నుంచి తెచ్చుకున్న ఫ్యాన్లు కనిపిస్తున్నాయి. ఎందుకు మీరు ఫ్యాన్లు తెచ్చుకున్నారని రోగులను ప్రశ్నిస్తే, ఏం చేద్దాం సార్, దవాఖానలో ఫ్యాన్లు పనిచేయడం లేదు, అందుకే ఇంటి నుంచి ఫ్యాన్లు తెచ్చుకున్నామంటూ రోగులు బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే దవాఖానాలో ఎలుకల బాధ కూడా చాలా ఉంది. దీంతో పిల్లల తల్లిదండ్రులు ఆవేదన చెప్పరానిది. అంతేకాదు, ఇక్కడ త్రాగడానికి మంచినీళ్లు కూడా లేవు. దీంతో దవాఖానకు వచ్చిన వారు మంచినీళ్ల కోసం బయటకు పరుగులు తీయాల్సిందే. కొన్ని సందర్భాల్లో దవాఖాన మొత్తం శుభ్రంగా లేని పరిస్థితి ఉంది. ఇక్కడ ఏర్పాటు కుళాయిలు నిరుపయోగంగా ఉన్నాయి. చిన్నపిల్లల దవాఖానాలో అన్ని సమస్యలే ఉన్నా పట్టించుకునేవారే లేరు. దీంతో దవాఖాన వచ్చిన వారి పరిస్థితి ఇబ్బందులు అంతా ఇంతా కాదు. ఇప్పటికే అయినా అధికారులు స్పందించాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు.